Welcome to idtv. నేను మీ లక్ష్మిని.
idtv మన ఉనికి మన వాణి.
గేమ్ చేంజర్తో సందడి చేసేందుకు ప్లాట్ఫామ్ అంతా రెడీ చేసేశాడు ram charan. పాటలు హిట్టు, ఈవెంట్లు hit, strategy hit, trailer teaser hit, ఇలా ప్రతిదీ హిట్ మీద హిట్ సాధిస్తూ సినిమాపై అంచనాల్ని కూడా పెంచేశాడు. ఇలాంటి తరుణంలో చరణ్ గురించి వినిపిస్తున్న ఓ ఇష్యూ అతని మంచితనాన్ని, నిర్మాతలపై అతను చూపించే గౌరవాన్ని మరోసారి అందరికీ అర్థమయ్యేలా చేస్తుంది. మరి ఇంత మంచితనమైతే ఎలా చరణ్ అని ఫ్యాన్స్తో పాటు సినిమా ప్రేక్షకులందరితో అనిపిస్తుంది. మెగా ఫ్యాన్స్ను అయితే ముచ్చటపడేలా చేస్తుంది. ram charan చాలా గ్రౌండ్ టు ఎర్త్, మర్యాదకు మంచితనానికి మారుపేరు. అందుకు తగినట్టే అతని భార్య ఉపాసన కూడా కైండ్ హార్టెడ్. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే చాలు, అది ఆర్థికంగా అయినా అనారోగ్యమైనా మరే ఇతర అవసరమైనా సరే చరణ్ను సంప్రదిస్తే చాలు పని అయిపోతుంది అని చాలామంది సెలబ్రిటీలు కూడా చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు అలాంటి సందర్భానికే చరణ్ మరోసారి సెంటర్ పాయింట్ అయ్యాడు. తనను హీరోగా పెట్టి సినిమా తీస్తున్న నిర్మాత కోసం మెట్టు వెనక్కి తగ్గాడు. ముందుగా అనుకున్న దానికంటే చాలా తక్కువ మొత్తాన్ని రెమ్యూనరేషన్గా తీసుకున్నాడు. ప్రస్తుతానికి ఇది గుసగుస మాత్రమే, కానీ కాస్త గట్టిగా వినిపిస్తుండడంతో టాలీవుడ్లో అంతా చరణ్ మంచితనాన్ని మరోసారి మెచ్చుకుంటున్నారు. అసలు విషయానికి వస్తే game changer సినిమాను నిర్మాత దిల్ రాజు ప్రతిష్టాత్మకంగా నిర్మించాడు. ఇది ఆయన నిర్మాణంలో వస్తున్న యాభయో సినిమా. దర్శకుడిగా శంకర్, హీరోగా ram charan, హీరోయిన్గా బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ, టెక్నీషియన్లు కూడా టాప్ క్లాస్ వాళ్లే. వీటన్నిటికీ మించి ఇది పాన్ ఇండియా మూవీ. ఇలా ఏ రేంజ్లో చూసినా భారీ బడ్జెట్ ఖాయం. అందుకు తగ్గట్టే భారతీయుడు టూ కారణంగా శంకర్ డేట్లు అడ్జస్ట్మెంట్ కాస్త కష్టమైంది. ఫలితంగా షూటింగ్ లేట్ అయింది. మరికొన్ని ఇతర కారణాలతో pre production, post production late అవుతూ వచ్చింది. దీంతో నిర్మాత దిల్ రాజు భారీగా డబ్బులు పెట్టాల్సి వచ్చిందట. అనుకున్న దానికంటే ఊహించని స్థాయిలో ఎక్కువగానే డబ్బులు సినిమా కోసం ఖర్చు చేశాడట. వడ్డీల భారం కూడా తలనొప్పిగా తయారైందట. ఇలా game changer కోసం అనుకున్న దానికంటే బడ్జెట్ భారీగా ఎక్కువ అయిన ఈ విషయం మెల్లగా చరణ్, శంకర్ దృష్టికి వెళ్ళిందట. చివరికి ram charan తన రెమ్యూనరేషన్ను భారీగా తగ్గించి తీసుకుంటున్నట్టు టాలీవుడ్లో ఓ వార్త బలంగా వినిపిస్తుంది. ముందు భారీగానే రెమ్యూనరేషన్ అనుకున్నా చివరికి అరవై ఐదు కోట్లు మాత్రమే తీసుకునేందుకు ఓకే చెప్పి నిర్మాతకు చరణ్ అండగా నిలిచాడట. అలాగే దర్శకుడు శంకర్ సైతం ముప్పై ఐదు కోట్లు మాత్రమే తీసుకునేందుకు ఓకే చెప్పాడట. అలా చరణ్తో పాటు అతన్ని చూసి శంకర్ కూడా ఇలా రెమ్యూనరేషన్ తగ్గించుకోవడంతో దిల్ రాజు మరింత ఉత్సాహంగా ప్రమోషన్ యాక్టివిటీస్ చేస్తున్నట్లు సమాచారం అందుతుంది. డబ్బుల విషయం కాబట్టి దీనిపై ఎవరూ క్లారిటీ ఇవ్వరు. కానీ కాస్త బలంగా వినిపిస్తున్న సమాచారం కావడంతో ram charan ఫ్యాన్స్ ఈ విషయాన్ని తమలో తాము పంచుకుంటూ తమ హీరో మంచితనంపై ముచ్చటపడుతున్నారు. మరి ఇంత మంచితనం అయితే ఎలా చరణ్ అంటూ ప్రేమగా మందలిస్తున్నారు. ఇందులో నిజమెంతో కానీ ram charan సున్నిత మనస్తత్వం అయితే మరోసారి ఈ వ్యవహారంతో చర్చలోకి వచ్చింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.